ఎట్లా? సో ఇది ఎపిసోడ్. ఇక దాంతో పాటుగా ఏ పని పాట లేనోడు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలే లేనట్టు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో ఇబ్బందుల పాలవుతూ ఈరోజు చేస్తున్న పరిస్థితి ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఒకసారి చూడుని, కేసు మీద కేసు బట్టి బండెనక బండి గట్టి పదహార్లు బండ్లు గట్టి ఏ బండెనక పోతో బిడ్డో నైజాము సర్కరోడా అనే పదం విన్నారు కదా. ఈరోజు కేసు మీద కేసు పెట్టి రైతులను పగబట్టి అరవై ఆరు రోజులుగా జైల్లో మగ్గిన లగచర్ల బాధితులకు సంబంధించి తాజాగా నలుగురికి బాధితులకు బెయిల్ మంజూరైంది. ఈ నెల ఎనిమిదవ తేదీన బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు విడుదలైన వెంటనే మరో కేసులో రైతుల అరెస్టు. తిరిగి పన్నెండు రోజుల పాటు జైల్లో గడిపిన రైతులు తాజాగా హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో నేడు విడుదల అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు ఎవరిని హత్య చేయలే, మానభంగాలు చేయలే, రేపులు చేయలే, ఏమీ చేయలే, ఈ సొసైటీకి ఎలాంటి డ్యామేజీ చేయలే. వాళ్ళ భూములు పోతున్నాయి, వాళ్ళ ఇండ్లు పోతున్నాయి అనే నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిరసనలో పాల్గొన్నారు. కొంతమంది ఆ నిరసనలో లేని పరిస్థితి కనబడుతుంది. సో దాంట్లో భాగంగా వాళ్ళని అరెస్టు చేసిన పరిస్థితికి జరుగుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మనం చూస్తాం. ఇక దాంతోపాటు ఇక మరో బాధాకరమైన విషయం ఏంటంటే, ఇది మీ అందరికీ తెలుసు, ఎదురుకాల్పులలో మృతి చెందిన మావోయిస్ట్ పార్టీ అగ్రనేత చలపతి, పద్నాలుగు మంది నక్సల్స్ మృతి, ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులలో భీకర ఎన్కౌంటర్, మృతులలో మావోయిస్ట్ పార్టీ అగ్రనేత చలపతి, ఆయనపై కోటి రూపా కోటి రూపాయల రివార్డ్, ధన్యక దండకారణ్యాన్ని జల్లెడ పడుతూ ఆపరేషన్ కాగార్ ట్వంటీ వన్ ఇరవై రోజులలో నలభై మందికి పైగా కూడా మృతి, నక్సల్స్ విముక్త భారత్ దిశగా కీలక విజయం, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంది అంటే, చిన్న లాజిక్ మర్చిపోవద్దు. నక్సల్స్ పోరాటం అనేది బహుశా పంతొమ్మిది వందల తొంభై ఒకటి అనుకుంటా, ఆ పీరియడ్ నుంచి నైన్టీన్ సెవెంటీ నైన్ ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నక్సలిజం అనేది బాగుండే. ఈ సమాజంలో రాజకీయ నాయకుల ఆకృత్యాలు కానీ, ఇక్కడి అధికారుల వేధింపులు కానీ, లేకపోతే ఇతరత్ర జరుగుతున్న ప్రతి వాటిని కూడా ఎదిరిస్తూ గ్రామాలలో జరుగుతున్న సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తూ అడవి బాట బట్టి ప్రజా సమస్యల పోరాటం కోసం నిలబడ్డ అన్నలు మాజీ అంటే మావోయిస్టులందరూ కూడా ప్రజాక్షేమం కోసం అడవి బాట బట్టిలు. అయితే వ్యవస్థ మారింది, రాను రాను పరిస్థితులు మారిపోయాయి. ఆధునిక యుగంలో అడుగుపెట్టాం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో అడుగుపెట్టాం. ఇప్పటికీ పోలీసు వ్యవస్థ దగ్గర ఉండే ఎక్విప్మెంట్ కంటే మావోయిస్టుల దగ్గర ఉండే ఎక్విప్మెంట్ అత్యంత అధునాతనమైన ఎక్విప్మెంట్ ఉంటుంది. సో ఇప్పుడున్న పరిస్థితులలో ఏంటంటే భూమికి రేట్లు పెరిగినాయి, అడవులను కోతలు మొదలైనవి, అడవులు కూడా పూర్తి స్థాయిలో అంతరించిపోతున్న పరిస్థితి. ఇటు రాను రాను శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందడం, పూర్తిగా కూడా వాటికి సంబంధించి జరుగుతున్న పరిణామాలు కనబడుతున్నాయి.
సో పూర్తిగా కూడా ఇక్కడ ప్రజా సమస్యల కంటే వాళ్ళ అడవులలో ప్రజల కోసం ఉండి చేసే పోరాటం కంటే ఇక్కడ సిటీలలో, జిల్లాలలో, గ్రామాలలో ఉండే దందాలే ఎక్కువైపోయినాయి. ఎవరి ఈ మోసపూరుల వీళ్ళని ఢీకొట్టడానికి వాళ్ళు ఇంకా అక్కడ నిరంతరాయంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ పోరాటంలో, ప్రజా పోరాటంలో నేల కొరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మావోయిస్టులో చేరిన వాళ్ళందరూ కూడా మధ్యతరగతి పేద కుటుంబ బిడ్డలే. పోలీస్ డిపార్ట్మెంట్లో చేరిన వాళ్ళు కూడా మధ్యతరగతి పేద బిడ్డలే. చివరికి చస్తున్నది మళ్ళీ మన బిడ్డలే. నేను ఒక విషయాన్ని చాలా క్లారిటీగా చెప్తున్నా. సో ఫైనల్గా మాత్రం చాలా భీకరమైన ఆపరేషన్ అయితే జరుగుతుంది. దాదాపుగా ఇరవై ఒక్క రోజులలో నూ నలభై మందికి పైగా కూడా కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. సో కొన్ని జిల్లాలలో, కొన్ని గ్రామాలలో కండి సంద్రంగా మారిపోతుంది. వాళ్ళ ఉద్యమ చరిత్ర మనం ఒక్కరోజు అడవిలో ఉండాలంటేనే ఉండలేం. అలాంటిది వాళ్ళ జీవితకాలం అడవులలో ఉండి ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ దీని మీద ఒక స్పష్టమైన, అంటే గతంలో చర్చల పేరు చర్చల పేరు మీద అప్పటి ముఖ్యమంత్రులు పిలిచి ఎన్కౌంటర్లు చేసిన ఘటనలు చూసాం. ఇప్పుడు జల్లెడబడుతున్న ఘటనలు చూసాం. సో మొత్తానికి ఈ భీకర పోరులో మాత్రం మళ్ళా పేద బిడ్డలనే కోల్పోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఇదొక అంశం అయితే, దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. హైదరాబాద్ తాగునీటిపై ఏపీ కొర్రి, సుంకిశాలను నిలిపివేయాలంటూ కృష్ణా బోర్డుకు లేఖ, అనుమతులు లేకుండా పనులు చేపట్టారని ఆరోపణ. ఉమ్మడి రాష్ట్రంలోనే సుంకిశాల నిర్మాణానికి ప్రణాళిక, కోట్ల విజయభాస్కర్ రెడ్డి హయాంలోనే భూసేకరణ, దానికి బదులు మాధవరెడ్డి ప్రాజెక్టు చేపట్టిన బాబు. కేసీఆర్ హయాంలోనే సుంకిశాల ఎనభై శాతం పూర్తి. నేడు ఏపీ సీఎం హోదాలో మళ్లీ బాబు మోకాలడ్డు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ వాస్తవం రియాలిటీ ఏంటంటే మన మీద ఎప్పటి నుండో దాడులు కొనసాగుతున్నాయి. ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ మళ్ళీ చేస్తూనే ఉన్నది. మళ్ళీ మన జీవితాలను కూడా ఆగం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. గదే అవుతాను.